సార్, నందన్ గారు వాళ్ళ చుట్టాలందరూ శ్రీశైలం వెళ్తున్నారు. కాబోయే అల్లుని కూడా తీసుకెళ్తున్నారంట.
అయితే అసలైనోడు వెళ్తున్నాడు అనమాట. ఈరోజు వాళ్ళకన్నా క్లారిటీ రావాలి, నాకన్నా క్లియర్గా తెలియాలి.
వీడు చెప్పా పెట్టకుండా వచ్చేస్తున్నాడు. ఆహో, అమ్మో మామయ్య దగ్గరికి వెళ్తున్నాడు.
ఏంటకుల్ పిలిచారా?
రే తప్పుకో.
ఆ నందన ఫోన్ ఎత్తట్లేదంట.
అదా సైలెంట్లో పెట్టినట్టున్నాను, చూసుకోలేదు
నీకెందుకు చేస్తుందయ్యా తన్ను అడుగుతుంటే?
అంటే నాడెలాగ సార్, లేట్ అయిందని తను చెప్పాడు.
సార్. ఏమైనా ప్రాబ్లమా?
నందనిని మా బంధువుల్ని శ్రీశైలం తీసుకెళ్లాలంట. అది అబ్బా నువ్వు తీసుకెళ్లాలంటున్నానయ్యా.
తీసుకెళ్ళండి. నేనా?
అరే అలా అంటావేంటి? ఏదో పరాయి పెళ్ళాన్ని తీసుకెళ్ళమన్నట్టు అన్నట్టు డ్రైవింగ్ కూడా నువ్వే.
నాకు ఎలాగో డ్రైవింగ్ రాదు కదా అంకుల్, I can't.
ఏంట్రా వస్తే వెళ్ళిపోతా ఏంటో నీ ఉద్దేశం?
అల్లుడు
చెప్పండి.
అబ్బా నువ్వేంటయ్యా మధ్య మధ్యలో?
అదిగో వచ్చేసింది అమ్మాయి. నువ్వు వెళ్ళి తీరాల్సిందే, తప్పదు.
One minute sir.
అరే కొన్ని నీళ్ళు తీసుకురారా. అయిపోయి.
ఏమైందిరా?
అరే దెబ్బలు నువ్వు తింటావా నన్ను తినమంటావా? ఇరవై నాలుగు గంటలు సుడి ఉండదురా, అది కూడా ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ తీసుకుంటుంది. అదే ఈ టైము చూడరా వచ్చేస్తుంది.
ఓ
తలా తల ఈ టెన్షన్ నేను తట్టుకోలేంటారా, నేను ఓపెన్ అయిపోతా, నేను చెప్పేస్తా.
నువ్వు అలాగే కూర్చో, పోజ్ బాగుంది, నేను మేనేజ్ చేస్తా.
ఈ పోజులో ఏం నచ్చింది వీడికి?
ఒక్కసారి వాడిని చూడండి సార్, పొద్దున్నుంచి హెవీ ఇమోషన్స్. ఆల్రెడీ ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ వెళ్ళాడు, ఇంకో ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. లేడీస్తో వెళ్ళేటప్పుడు ప్రతి పది నిమిషాలకి బండాపి చెట్లనకి పుట్లనకి వెళ్తే బాగుండదు అంటున్నాడు సార్.
నాకేం తెలీదయ్యా ఏం చేస్తారు, నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు.
నేను చూసుకుంటా సార్, నేను కనెక్ట్ చేస్తాను, ఏం పర్లేదు సార్, నేను తీసుకెళ్ళిపోతా.
వాడికి మందు.
అరే తాగడానికి అడిగాను రా, తోముకోవడానికి కాదు.
ఏంటి లాయర్ గారు మీరు వచ్చారు, డ్రైవింగ్ వచ్చా? మీరే చేసండి.
ఆ ఎక్కడ పడితే అక్కడ చేయం, మీ ఊర్లో మీరే చేయాలి.
ఓ దా
దారి తెలుసా?
నా దారి అడ్డదారి, టూ అవర్స్లో టెంపుల్కి తీసుకెళ్ళిపోతా.
పాట బోరు కొడుతుంది.
లక్కీ, కాస్త టేప్ రికార్డ్ రాపోయ్యా, ఎంచక్కా మనమే పాడుకుందాం.
ఆ అవునవును, చిన్న తల్లి బ్రహ్మాండంగా పాటలు పాడద్ది, పాడమ్మా.
అమ్మాయి మనసులో అబ్బాయి దూరేసి కితకితలే పెట్టేస్తే ఏమవుతాది?
మంచి
మస్తు మాస్ వస్తుంది, బెస్ట్ ఊపు వస్తుంది,
అబ్బాయి మనసుని అమ్మాయి లాగేసి తలగడలా నొక్కేస్తే ఏమవుతాది?
మంచి మూడ్ వస్తుంది, పిచ్చ ఫాస్ట్ వస్తుంది.
టాప్ లేచిపోతే.
బెంగళూరు బోర్డు వచ్చిందేంటి?
బెంగళూరు శ్రీశైలం ఒకటే రోడ్ ఏమోనండి. టాప్ లేచిపోతే.
అవును,
ఫీలింగే.
కర్నూలు బోర్డు వచ్చిందేంటి?
బాబు కన్ని రోడ్లు తెలుసండి. డార్లింగే హోసిన డార్లింగే.
ఫీలింగే ఏంటి నీ ఫీలింగే?
గే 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 మీరే గే మీరే
గే అంటే ఇది కదా పడాల్సింది, అయినా గా కదా.
ఆ, కాదు కాదు, సారీ సారీ, గా గా.
అమ్మో, స్టార్ట్ అయి త్రీ అవర్స్ అయింది. టూ అవర్స్ లో తీసుకెళ్తానన్నా.
ఎక్కడున్నావు? కొత్తగా ఉంది రోడ్డు.
లక్కీ నిన్నే.
అదే ఇందాక అక్కడ రోడ్ క్లోజ్ ఉంటే ఇటు బైపాస్ లోకి వచ్చాం.
ఇది బైపాస్ చూసావా అడవి ఎలా ఉందో? నర మానవుడు కూడా లేడు.
మీరు చూస్తున్నాను లాయర్ గారు, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ లో ఘాట్ రోడ్ ఎక్కేస్తాం.
ఘాట్ రోడ్ అంట, బాబుకి అన్ని తెలుసు, ఎక్కేస్తాడు.
నాకేదో అనుమానంగా ఉంది, దారి తప్పినట్టున్నాం, రాగానే అడగండి.
తీసుకోండి సార్.
బాబుకి బాగా వేడి చేసినట్టుంది, కొబ్బరి బొండం తాగుతున్నాడు.
అన్ని మీరే అనేసుకోండి, నేను అడిగింది పట్టించుకోకండి. కొబ్బరి వాటర్ తాగుతున్నాడంట.
బాబాయ్, శ్రీశైలం గెటాలా ఇటేగా?
ఏడు శ్రీశైలం ఏందయ్యా, కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు.
ఇక్కడ నుంచి ఐదారు గంటల పైనే. ఇప్పుడు బయలుదేరితే గానీ తెల్లారిసరికి వెళ్ళలేవు.
అతనితో ఏం మాట్లాడా?
అది చిన్న ఇన్ఫర్మేషన్.
ఏం భయం లేదు కదా?
మీరు ఊహించింది ఏదో జరగబోతుంది.
ఊహించిందంట, విన్నారా?
కర్మ, తింకరదాన్ని చేసుకున్నాను.
ఎందుకు అంత స్పీడ్? కొంచెం స్లోగా వెళ్ళు.
పావు గంట అరగంట అయింది, ఎందుకంత speed?
Lucky, something is wrong. What's happening Lucky?
ఎక్కడ తీసుకొచ్చాడు?
హర హర మహాదేవ శంభో శంకర.
ఏది అది శ్రీశైలమా? అది శ్రీశైలం అయితే ఇది తిరుపతే. దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండు కొట్టించుకొని రావా? నోటుకొచ్చినంత మాట్లాడుకు.
అవును, శ్రీశైలం కాదు, అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం. ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం. వినండి, ఆ శివనామ స్మరణతో నేల పులకరించిపోతుంది. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని పున్నమి రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం మనం ఇక్కడ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా ఉండటం వల్ల అప్పుడప్పుడు చిలుకూరు వచ్చినట్టు, శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగటం వల్ల సతమతమై శివుడు ఇక్కడికి వచ్చి సేద తీరుతుంటాడని మీకు తెలుసా?
ఆహా,
సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే ఈ గుడి తెరిచి ఉంటుంది. అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా? చెప్పండి, సంవత్సరం అంతా తెరిచుంటే శ్రీశైలంకి వెళ్దామా? ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుని దర్శించుకుందామా? టెల్మీ ఏసే, టెల్మీ, శ్రీశైలం వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం.
లక్కీ, నువ్వు మా అదృష్టానివయ్యా.
నన్ను తర్వాత పొగడచ్చండి. ఆ నక్ష ఆ నక్షత్రం మాయమైపోయే లోపల మీరు లోపలికి వెళ్ళి దీపాలంటించండి.
చాలా ఉన్నాయిగా.
సరే సరే,
మీ కొంగు బంగారం చేసుకోండి. బయలుదేరండి.
పదండి పదండి, రండి, త్వరగా రండి.
దేవుడు నోరిచ్చాడు, దానికి అడ్డు అదుపు లేదు. ఏది పడితే అది వాగేయటమే. మేమేమైనా పోయేది.
శంభో శంకర! నెక్స్ట్ సండే తీసుకెళ్తాను అందరినీ.
రండి దొరబాబు గారు రండి. నీ నాటకాలు చీటింగ్లన్నీ తెలిసిపోయాయి. వాడి వైపు చూస్తే వాడేం చెప్తాడు? నన్ను అడుగు, నేను చెప్తాను. వీడిని మొగుడని మీ నాన్న కాబోయే అల్లుడని మాకు పరిచయం చేసి నీతో సరసాలు ఆడుకుంటూ ఇంట్లో వాళ్ళందరినీ ఎదవల్ని చేసి ఆడుకున్నాడు నీ లక్కీ లవర్.
అది నాకు మొదటి నుంచి డౌటే. నెత్తి నోరు బాదుకున్నా. వింటేనా వీళ్ళు?
అసలు ఇదంతా ఎందుకు చేశాడు తెలుసా నీకు? మతిమరుపు, మైండ్ డైవర్షన్. ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత మతిమరుపు. మనుషుల్ని కూడా మర్చిపోతాడు వీడు. మర్చిపోయిన ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నాడు. అది చూసి ఆడేదో గొప్పోడని నువ్వు పడిపోయావు. ఎక్కడ వీడి మతిమరుపు బయటపడి నువ్వు ప్రేమించవేమోనని భయంతో సమాజం తొక్క తోటకూర అని అడ్డమైన అబద్ధాలు చెప్పి నిన్ను పడగొట్టాడు. వీడికి మతిమరుపు ఏ రేంజ్లో ఉందో ఫుల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న ఏకైక వ్యక్తి మీ నాన్న. చెప్పండి అంకుల్.
ఎవడికో బ్లడ్ పోయి మర్చిపోయి నీ వాళ్ళకిచ్చాడు. దాంతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసావు. ఆ ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకుని నిన్ను ప్రేమలో దింపి పెళ్లి దాకా తీసుకొచ్చాడు. ఎక్కడ అంకుల్ రిజెక్ట్ చేస్తాడో అన్న భయంతో నీతోనే రికమెండ్ చేయించుకొని పనిలో జాయిన్ అయ్యాడు. ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకో, వీటి బాగోతం మొత్తం తెలుస్తుంది.
బ్లడ్ ఇచ్చా? మీరు ఊహించింది ఏదో జరగబోతుంది.
ఏంటి అందరు కలిసి శ్రీశైలం టెంపుల్కి వెళ్ళొచ్చారా?
ఆ లేదండి, ఆ పేరు చెప్పి ఎక్కడికో తీసుకెళ్ళాడు.
అటు తిప్పి ఇటు తిప్పి దారి మర్చిపోయి శివుడు శివరాత్రిని కబుర్లు చెప్పి తీసుకొచ్చాడు వీడు. వీడితో గనక నీకు పెళ్ళే రేపు హనీమూన్కి ఎక్కడికన్నా వెళ్తే అక్కడ రోడ్డు మీద మర్చిపోయి వచ్చేస్తాడు వీడు. ఏం చేద్దాం వీడిని? ఏం చేద్దాం అంకుల్? ఓ వారం రోజులు లోపలేస్తాం మన జోలికి రాడు. చెప్పనందు ఏం చేద్దాం చెప్పు.
అతను చెప్పింది నిజమేనా?